మాచర్ల కోర్టులో పిన్నెల్లి సోదరులు లొంగిపోయారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డి మాచర్ల కోర్టులో లొంగిపోయారు. గుండ్లపాడు జంట హత్యల కేసులో వీరు నిందితులుగా ఉన్నారు. పిన్నెల్లి సోదరులను వారాల్లోగా కోర్టు ముందు లొంగిపోవాలని ఇటీవల సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. మాచర్ల కోర్టులో పిన్నెల్లి సోదరులు లొంగిపోయారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డి మాచర్ల కోర్టులో లొంగిపోయారు. గుండ్లపాడు జంట హత్యల కేసులో వీరు నిందితులుగా ఉన్నారు. పిన్నెల్లి సోదరులను వారంలోగా కోర్టు ముందు లొంగిపోవాలని ఇటీవల సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, గుండ్లపాడు జంట హత్యల కేసులో ఎవరైతే నిందితులుగా ఉన్నారో పిన్నెల్లి సోదరులు లొంగిపోయారు, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ దీపిక, ఏదైతే మరి పల్నాడు జిల్లాలో కొంత టెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ఏదైతే మరి పిన్నెల్లి బ్రదర్స్ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన సోదరుడు వెంకటరామరెడ్డి ఆ కోర్టులో లొంగిపోయారు. పోలీసుల ముందు లొంగిపోయినటువంటి నేపథ్యంలో అటు పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా వైసీపీ నేతల్ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. హౌస్ అరెస్ట్ చేశారు. ఉదయం నుంచే కొంత వివాదాలు నెలకొన్నటువంటి నేపథ్యంలో కూడా ఎక్కడ కూడా బయటికి రాకుండా కూడా ముందస్తుగా కూడా నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే మరి ఈ జంట హత్యల కేసులకు సంబంధించినటువంటి ఈ కేసులో సుప్రీంకోర్టు చాలా కీలక ఆదేశాలు జారీ చేసింది. రెండు వారాల్లో పిన్నెల్లి బ్రదర్స్ లొంగిపోవాలంటూ కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ రోజు గడువు ముగియనున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. ఏదైతే మరి ఈ కేసుకు సంబంధించినటువంటి ఆ ఏదైతే ప్రక్రియ పూర్తయిన తర్వాత కూడా న్యాయమూర్తి ముందు హాజరుపరిచి రిమాండ్ కి తరలించేటువంటి అవకాశం ఉంది. ఏదైతే మరి ఏ సిక్స్ ఏ సెవెన్ గా ఇటు పిన్నెల్లి బ్రదర్స్ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి కూడా చాలా కీలక పరిణామాలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల అనేక పరిణామాలు నెలకొన్నాయి. సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చినప్పటికీ అటు పోలీస్ అధికారులు ఈ కేసు ఛాలెంజ్ చేస్తూ కూడా సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. ఏదైతే మరి ఇరు ఇరు పార్టీలకు సంబంధించినటువంటి వాదనలు విన్న తర్వాత ఈ కేసుకు సంబంధించి కూడా అటు బెయిల్ రద్దు చేస్తూ కూడా మరి ఆ పూర్తిగా లొంగిపోవాలంటూ కూడా ఆ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. అయితే ఈ నేపథ్యంలో అనేక కేసులు వెంటాడుతున్నాయి. పిన్నెల్లి బ్రదర్స్ కి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అనేక కేసులకు సంబంధించి, అనేక వివాదాలకు సంబంధించి ఎలక్షన్ లో అటు ఎన్నికల సమయంలో చేసినటువంటి దాడుల కేసులు కానీ అనేక కేసులు కూడా వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు కూడా పూర్తిగా కేసులు వెంటాడుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఆ పిన్నెల్లి బ్రదర్స్ కి ఇలాంటి కేసులు కొత్త ఏం కాదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అనేక కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నారు. ఏదైతే అటు కరడుగట్టినటువంటి వైసీపీ నేతలుగా ఉన్నారు. పూర్తి స్థాయిలో నాలుగు సార్లు అక్కడ ప్రాతినిధ్యం వహించారు. అటు ఆ తిరుగులేని నాయకుడిగా ఎదిగినటువంటి పిన్నెల్లి బ్రదర్స్ అటు అటు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ఉక్కుపాదం మోపుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిన్నెల్లి బ్రదర్స్ అనేక అరాచకాల్లో అటు పూర్తి స్థాయిలో కూడా పాల్గొన్నారంటూ కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ప్రస్తావించారు. అదేవిధంగా ఇటీవల స్థానిక ఎమ్మెల్యే ఉన్నటువంటి జూలకంటి బ్రహ్మానందరెడ్డి కూడా పూర్తి స్థాయిలో అటు పిన్నెల్లి బ్రదర్స్ చేసినటువంటి అరాచకాలు దాదాపు అరగంట సేపు మీడియా ముందు ఆయన వివరించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా అటు కాసు మహేష్ కూడా ఏదైతే పిన్నెల్లి బ్రదర్స్ ని అటు వెనకేసుకొస్తూ మాట్లాడినటువంటి అంశాలపైన కూడా ఆయన ప్రస్తావించారు. ఏదైతే ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జూలకంటి బ్రహ్మానందరెడ్డి పిన్నెల్లి చేసినటువంటి అనేక అరాచకాలకు సంబంధించి కూడా ప్రజల ముందు తీసుకొచ్చినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఏది ఏమైనా న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. ఏదైతే మరి లాయర్ల సమక్షంలో కోర్టుకి హాజరు మాచర్ల కోర్టుకి హాజరుపరిచినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఏదైతే న్యాయమూర్తి రిమాండ్ విధించిన తర్వాత అటు నెల్లూరు కానీ అటు గుంటూరు కారాగారానికి కూడా తరలించేటువంటి అవకాశం ఉంది. ఏదైతే మరి పూర్తి స్థాయిలో పల్నాడు జిల్లా వ్యాప్తంగా వైసీపీ నేతలు ఎక్కడికక్కడ కూడా హౌస్ అరెస్ట్ చేశారు. అటు మాజీ మంత్రి విడదల రజనీని హౌస్ అరెస్ట్ చేశారు. ఉదయం నుంచి కూడా మరి వాళ్ళ నివాసానికి పోలీసులు నోటీసులు ఇచ్చినటువంటి నేపథ్యంలో అటు విడదల రజనీ కూడా ఆమె ప్రస్తావించారు. పోలీసులు కేవలం ఆ పిన్నెల్లి బ్రదర్స్ అనేక కష్టాల్లో ఉన్నటువంటి నేపథ్యంలో పరామర్శించడానికి వెళ్ళినప్పుడు వెళ్ళేటప్పుడు ఎందుకు ఈ విధంగా పోలీసులు వ్యవహరిస్తున్నారనే అంశం పైన కూడా ఆమె పోలీసుల్ని ప్రశ్నించింది. ఎట్టకేలకు కూడా ఆమె పోలీసుల దగ్గర నుంచి నోటీసులు తీసుకున్న తర్వాత కూడా ఏదైతే ప్రభుత్వం పైన కూడా ఆమె తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే రాష్ట్రంలో అనేక కేసులు కేవలం వైసీపీ నేతల్ని టార్గెట్ చేస్తూ కూడా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అదేవిధంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కూడా అమలు చేస్తున్నారంటూ కూడా మాజీ మంత్రి విడదల రజని కూడా ప్రస్తావించినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అటు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా ప్రభుత్వం పైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఏదైతే మరి ఆ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైసీపీ నేతలను టార్గెట్ చేస్తూ తప్పుడు కేసులు బనాయిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుందంటూ కూడా మరి ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అదేవిధంగా అటు గురిజాలకు సంబంధించినటువంటి వైసీపీ నేత కాసు మహేష్ రెడ్డి కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించారు. ఏదైతే మరి ఆ పూర్తి స్థాయిలో పిన్నెల్లి బ్రదర్స్ కేసుకు సంబంధించి కూడా ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేనటువంటి నేపథ్యంలో కేవలం టీడీపీ నేతల మధ్య అంతర్గత పోరుతో హత్యలు జరిగినటువంటి నేపథ్యంలో వైసీపీ నేతల మీద, మాజీ ఎమ్మెల్యేల మీద ఎలా బనాయిస్తారంటూ కూడా ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. పోలీసులు పోలీసుల్ని ప్రశ్నించారు. ఖచ్చితంగా రానున్నటువంటి రోజు రోజుల్లో కూడా మరి న్యాయపరంగా పోరాటం చేస్తామంటూ కూడా కాసు మహేష్ చెప్పినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఏది ఏమైనా నెలల తరబడి జరుగుతున్నటువంటి కేసుకు సంబంధించి, జంట హత్యల కేసుకు సంబంధించి అటు అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మధ్య, మాజీ ఎమ్మెల్యేల మధ్య మాటల యుద్ధం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఈ కేసుకి చెక్ పడిందని చెప్పుకోవచ్చు. ఏదైతే మరి రిమాండ్ కి తరలించిన తర్వాత దానికి సంబంధించినటువంటి న్యాయవాదులు కూడా బెయిల్ పిటిషన్ దాఖలు చేసేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. దీపిక.
రమేష్, అలాగే మాచర్ల పర్యటనకు వెళ్తున్న మాజీ మంత్రి విడదల రజనీని కూడా పోలీసులు అడ్డుకున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి సమాచారం ఏంటి?
ఎస్, ఖచ్చితంగా ఏదైతే మీరు చెప్పినట్లుగానే ఆ మాజీ మంత్రి విడదల రజని పల్నాడు జిల్లాలో కీలక నేతగా ఉన్నారు. ఏదైతే ఒక మంత్రిగా పనిచేసినటువంటి నేపథ్యంలో తన అనుచరులతో ఉదయం నుండి కూడా ఆయనకి ఏదైతే ఒక సంఘీభావం తెలిపేందుకు కూడా ఆమె నివాసం నుంచి వారి నేతల నేతలతో కూడా కలిసి వెళ్ళేటువంటి అవకాశం ప్రోగ్రాము ఉన్నటువంటి నేపథ్యంలో ఉదయం అక్కడ చిలకలూరుపేట ఆ రూరల్ ఎస్ఐ అక్కడికి చేరా చేరుకున్నారు. ఏదైతే విడదల రజనీకి నోటీసులు ఇచ్చేటువంటి ఆ సమయంలో కూడా ఆమె ఆ కొన్ని ప్రశ్నలు తలెత్తాయి. ఎందుకంటే కేవలం ఆ అన్నదమ్ములు పూర్తిగా ఎక్కడా కూడా ఎలాంటి ఆ గొడవలు చేయకుండా మరి ముందస్తుగా కూడా స్వచ్ఛందంగా లొంగిపోయేటువంటి నేపథ్యంలో వైసీపీ నేతలని ఎందుకు ఈ విధంగా అరెస్ట్ చేస్తారంటూ కూడా పోలీసుల్ని ఆమె ప్రశ్నించారు. ఎందుకంటే కేవలం వాళ్ళ వారి అన్నదమ్ములకి ఒక సంఘీభావం తెలిపేందుకు ఒక మాజీ మంత్రిగా నేను వెళ్తుంటే ఎందుకు ఈ విధంగా ముందస్తు నోటీసులు ఇస్తారంటూ కూడా మరి ఆమె ప్రశ్నించినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే పోలీసులు చాలా సావధానంగా సమాధానం ఇచ్చారు. ముందస్తుగా కూడా ఎలాంటి ఆ గొడవలకి తలెత్తకుండా కూడా నోటీసులు ఇస్తున్నామంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో కూడా ఆమె నోటీసులు తీసుకున్నారు. నోటీసులు తీసుకున్న తర్వాత ఆమెని పూర్తి స్థాయిలో ఒక ముగ్గురు కానిస్టేబుల్స్ అక్కని హౌస్ అరెస్ట్ చేసి హౌస్ అరెస్ట్ చేసిన తర్వాత కూడా బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రతి నేతకి మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా కీలక సెకండ్ లీడర్స్ ఉన్నటువంటి కీలక నేతలను కూడా ఎక్కడికక్కడికి హౌస్ అరెస్ట్ చేశారు. ఎందుకంటే ఖచ్చితంగా మాచర్ల నుంచి గుంటూరు కానీ అటు నెల్లూరు తరలించేటువంటి అవకాశం ఉంది. దారి మార్గంలో కూడా కొంత గొడవలు తలెత్తేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో పోలీసులు అటు మాచర్ల కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు. అటు యాక్ట్ థర్టీ ఫార్టీ యాక్ట్ కూడా అమలు అమలులోకి వచ్చినటువంటి నేపథ్యంలో ఎక్కడ కూడా ఆ ప్రజలు రోడ్ల మీదకి రావద్దు అంటూ కూడా పోలీసులు ముందస్తుగా కూడా హెచ్చరించినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఏది ఏమైనా మాచర్లకు సంబంధించి ఈ రోజు ఏదైతే జంట హత్యల కేసు వ్యవహారం కానీ, అదేవిధంగా వైసీపీ టీడీపీ నేతల మధ్య, అటు కూటమి నేతల మధ్య జరుగుతున్నటువంటి మాటల యుద్ధానికి చెక్ పడేటువంటి అవకాశం ఉంది. అటు పిన్నెల్లి బ్రదర్స్ కానీ అనేక కేసుల్లో కీలక వ్యక్తులుగా ఉన్నారు. ఈ కేసులకు సంబంధించి కానీ అనేక కేసులు ఆయన వెంటాడుతున్నటువంటి పరిస్థితి. ఆ కేసులకు సంబంధించి కూడా హైకోర్టులో కూడా కొన్ని కేసులు పెండింగ్ లో ఉన్నాయి. ఆ బెయిల్ కి సంబంధించినటువంటి కొంత ముందస్తు బెయిల్ లో ఉన్నటువంటి నేపథ్యంలో ఏదైతే జంట హత్య కేసు మాత్రం చాలా కీలకమైందని చెప్పుకోవచ్చు. ఏదైతే సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ ఉన్నప్పటికీ కూడా మరి బెయిల్ రద్దు చేసిన తర్వాత మరి ఆ రెండు వారాల్లో ఇచ్చినటువంటి న్యాయమూర్తి, సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు కూడా వారు ఈ రోజు గడువు ముగియనున్నటువంటి నేపథ్యంలో లొంగిపోయారు. మరి కాసేపట్లో కూడా అటు గుంటూరు కానీ అదేవిధంగా నెల్లూరు కారాగారానికి తరలించేటువంటి అవకాశం ఉంది. దారి మార్గంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అటు పల్నాడు జిల్లా ఎస్పీ అదేవిధంగా డిఎస్పీ ఇద్దరు కూడా ఆ పూర్తి స్థాయిలో ఎలాంటి గొడవలు తలెత్తకుండా కూడా ఆ జాగ్రత్తలు పడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనా ఈ కేసుకు సంబంధించి కూడా అటు వైసీపీ నేతల మధ్య అటు ప్రభుత్వం మధ్య మాటల యుద్ధం కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
Right
Deepika.
right thank you Ramesh.